భారీ పరిశ్రమల శాఖ మరియు స్టీల్ సంబంధించి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ యొక్క కార్యాలయంలో మీడియా సమావేశాన్ని మనకు నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క సమావేశానికి జిల్లా అధ్యక్షులు నార్ని తాతాజీ గారు, అలాగే కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు, అలాగే రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ శ్రీ పాకా వెంకట సత్యనారాయణ గారు, అలాగే పార్లమెంట్ కన్వీనర్ శ్రీ పేర్చల్ సుభాష్ రాజు గారు, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోట రాంబాబు గారు, అలాగే మరొక రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పివి రాఘవులు గారు, అలాగే కాకినాడ ఇన్ఛార్జ్ రావూరు సుధ గారు, అలాగే మన ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ కన్వీనర్ మన జుత్తుకు నాగరాజు గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శులు అల్లూరు సాయిదుర్గరాజు గారు, అలాగే మన కొవ్వూరి వెంకటరెడ్డి గారు, అలాగే భీమవరం నియోజకవర్గ కన్వీనర్ కాగిత సురేంద్ర గారు, అలాగే మీడియా కో కన్వీనర్ నర్సే సోమేశ్వర గారు యొక్క కార్యక్రమానికి మీడియా కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ యొక్క మీడియా సంబంధించి ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు నార్ని తాతాజీ గారు మాట్లాడతారు.
నమస్కారం. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, నర్సాపురం పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైనటువంటి శ్రీనివాస్ వర్మ గారికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు వారి మీద ఉన్నటువంటి నమ్మకంతో, విశ్వాసంతో కేంద్ర భారీ పరిశ్రమలు మరియు ఉక్కు మంత్రిత్వ శాఖకు సంబంధించి సహాయ మంత్రిగా వారిని నియామకం చేసిన తర్వాత వారు ఢిల్లీలో బాధ్యతలు స్వీకరించి శాఖాపరమైనటువంటి రివ్యూలు కానీ అధికారులతో సమావేశాలు కానీ పూర్తి చేసుకుని మొదటిసారిగా జిల్లాలకు వచ్చిన సందర్భంగా మీడియా మిత్రులందరితోనూ కూడా ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నర్సాపురం పార్లమెంటుకు సంబంధించి అభివృద్ధి విషయంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యల విషయంలో కానీ సంపూర్ణమైనటువంటి పరిజ్ఞానం కలిగినటువంటి, అవగాహన కలిగినటువంటి వ్యక్తి శ్రీనివాస్ వర్మ గారు. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు భారతీయ జనతా పార్టీకి మూడోసారి ఎంపీ అభ్యర్థిగా గెలిపించిన సందర్భంలో ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి శ్రీనివాస్ వర్మ గారు కృతనిశ్చయంతో పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా నర్సాపురం పార్లమెంట్ అనేటప్పటికీ ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఇక్కడ గెలిచినటువంటి ఎంపీలు కానీ లేకపోతే ఇక్కడ గెలిచినటువంటి ప్రజాప్రతినిధుల విషయంలో కానీ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని వారిని ప్రోత్సహించేటువంటి కార్యక్రమం కూడా మనందరం చూస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే మంత్రి గారు జిల్లాకు వచ్చిన తర్వాత వారి జిల్లా పర్యటన చేయాలి, జిల్లాలో మన గెలుపుకు కారణమైనటువంటి భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ నాయకులతో రాబోయే రోజుల్లో ఒక షెడ్యూల్తో మనందరం వాళ్ళందరి ముందుకు వెళ్ళాలి అసెంబ్లీ వైజ్ అనేటువంటి నిర్ణయాన్ని కూడా వెలిబుచ్చడం జరిగింది. కాబట్టి త్వరలోనే వారి దగ్గర డేట్లు తీసుకుని ఏ అసెంబ్లీ ఎప్పుడు మీటింగ్లు పెట్టేది అనేటువంటిది దాని మీద కూడా రాబోయే రోజుల్లో ఆ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఏదైతే పెద్దలు కేంద్ర మంత్రివర్యులు మనకు వచ్చినటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇటు రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కానీ, ప్రత్యేకించి నరసాపురం పార్లమెంట్ ప్రయోజనాల దృష్ట్యా కానీ చక్కటి అద్భుతమైనటువంటి అవకాశం మనకు వచ్చింది. కాబట్టి పెద్దలు వారు రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు ఈ ప్రాంతానికి చేయాలని, చేస్తారని కోరుకుంటూ పెద్దలు పాకా లక్ష్మీనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. శ్రీనివాస వర్మ గారిని నర్సాపురం పార్లమెంటు అభ్యర్థిగా వారు నిలబడినటువంటి సందర్భంలో విశేషమైనటువంటి కృషి చేసి ఈ యొక్క విజయాన్ని అందించినటువంటి తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులందరికీ కూడా ఈ యొక్క సమావేశం ద్వారా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కేంద్ర పార్టీ శ్రీనివాస వర్మ గారి యొక్క నిబద్ధత, పార్టీ పట్ల ఆయనకు ఉన్నటువంటి ఆలోచన, సమాజం మీద తనకున్నటువంటి అనుభవాన్ని అన్నీ కూడా పరిగణలోకి తీసుకుని కేంద్ర మంత్రిగా వారికి బాధ్యతలు ఇవ్వడం, ఈ బాధ్యతలు ఇచ్చినటువంటి సందర్భంలో ఈ ప్రాంతంలో నెలకొన్నటువంటి అనేక సమస్యలతో పాటు రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యలు కూడా ఈరోజు ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా పరిష్కారం చేసేటటువంటి పరిస్థితి ఉన్న కారణంగా అందులో ముఖ్య భూమిక శ్రీనివాస వర్మ గారి మీద ఉండేటటువంటి పరిస్థితి ఉంది. మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కేంద్ర మంత్రులను కలిసేటటువంటి సందర్భంలో ప్రత్యేకంగా వారు రెండు రోజుల క్రితం రావాల్సి ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలతో ముడిపడి ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క పర్యటన కారణంగా రెండు రోజులు అక్కడే ఉండి కేంద్ర మంత్రులందరినీ కూడా వారి ద్వారా కలవటం, ఈ రాష్ట్రంలో వండుకున్నటువంటి పోలవరం కానీ రాజధాని కానీ అనేక రకాలైనటువంటి సమస్యల పరిష్కారం కూడా మరి శ్రీనివాసవర్మ గారి నేతృత్వంలో నరసాపురం పార్లమెంటుతో పాటు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కూడా దీనిపైనే జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ దృష్ట్యా ఇవన్నీ కూడా జరగాలని చెప్పి వారి ద్వారా ఈ యొక్క రాబోయేటటువంటి రోజుల్లో ఇటు పార్లమెంటు, అదే రకంగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం రెండు కూడా మా పార్లమెంటు సభ్యుల ద్వారా జరిగేటటువంటి విషయాన్ని నేను వ్యక్తిగతంగా ఆకాంక్షిస్తూ దీనికి సంబంధించినటువంటి విషయాలకి మేమంతా కూడా మరి ఆయనకు వెన్నుదన్నుగా ఉండి మా సహాయ సహకారాలు అందజేసేటటువంటి ప్రయత్నం కూడా మేము చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, ప్రధానంగా నేను ఈరోజు ప్రస్తావించేది పవన్ కళ్యాణ్ గారి గురించి. వారు తీసుకున్నటువంటి ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం కారణంగా తనకిచ్చినటువంటి సీట్లను కూడా తను తగ్గించుకుని అనేక రకాలైనటువంటి అపవాదులు, నిందలు ఎదుర్కొన్న ఈ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చి ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా కూటమి ఇక్కడ గెలవడానికి, అదే రకంగా రెండు వందల నలభై స్థానాలు వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీకి అక్కడ ఇరవై స్థానాలు ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రత్యేకంగా ఇచ్చేటటువంటి పరిస్థితి తీసుకున్నట్టు కేంద్ర ప్రభుత్వం యొక్క బాసటగా ఇచ్చి అన్ని రకాలుగాను కూడా సహకరించినందుకు వారికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మిత్రుడు శ్రీనివాసవర్మ గారికి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా వారి ద్వారా జరగడానికి కావాల్సినటువంటి అన్ని రకాల శక్తి సామర్థ్యాలు కూడా ఆ భగవంతుని ప్రసాదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఈ యొక్క సమావేశం ద్వారా మీ అందరికీ కూడా విన్నవిస్తాను.
కృష్ణాన్ గారికి ధన్యవాదాలు. పెద్దలు మన కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస స్వామి గారు మాట్లాడుతున్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ముందుగా ఆలస్యమైనందుకు మన్నించాలి. వాస్తవంగా నేను నాలుగవ తారీఖున పార్లమెంట్ సభ్యుడికి ఎన్నికయ్యాక తొమ్మిదో తారీఖున ప్రధానమంత్రి మోడీ గారు ఆయన మంత్రివర్గంలో సభ్యుడిగా నాకు బాధ్యత కల్పించాక ఇంతవరకు నియోజకవర్గంలో పాత్రికేయులను కలవలేకపోయాను. అదేవిధంగా కార్యకర్తలను, బీజేపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం జనసేన కార్యకర్తలు, మన ఎన్నికల్లో కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తులను, కార్యకర్తలను, నాయకులను కూడా కలవలేకపోయాను.
తొమ్మిదో తారీఖున రాత్రి మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక అందరికీ తెలుసు, పదో తారీఖున నాన్నగారి అనారోగ్యం కారణంగా, ఆ తర్వాత ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు అవి కూడా మానడానికి అవకాశం లేదు. అక్కడ కొత్త కాబట్టి అక్కడ పని ఒత్తిడి ఉంది. ఇక్కడ మధ్యలో ఒకటి రెండు రోజులు వచ్చి నాన్నగారి దగ్గర ఉండడం వల్ల ఎవరితో కూడా మనసు విప్పి మాట్లాడలేకపోయాను అనేటువంటి విషయాన్ని, అందుకారణంగా ఈరోజు మళ్ళీ నేను ఢిల్లీ వెళ్ళేటువంటి కార్యక్రమం ఉన్నది కాబట్టి పాత్రికేయ మిత్రులందరినీ ఒకసారి కలవాలి అనేటువంటి ఆలోచనతో ఇవాళ అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ముందుగా పార్లమెంటుకు పోటీ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి నా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, కేంద్ర నాయకత్వానికి, అదేవిధంగా ఎన్నికల సమయంలో నాకు సహకరించినటువంటి మూడు పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలకి, నాయకులకి, అలాగే ఏడు స్థానాల్లో పోటీ చేసినటువంటి శాసనసభ అభ్యర్థులకి, నాకు ఎన్నికల్లో సహకరించినటువంటి పాత్రికేయ మిత్రులకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ రాష్ట్రంలో పరిస్థితి అగమ్యగోచరముగా ఉన్నదనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ స్వల్ప సమయంలో నేను కొన్ని విషయాలను అవగాహన చేసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వచ్చినటువంటి సందర్భంలో నేను మొన్న నాలుగు ఐదు తారీఖులు పూర్తిగా ఆయనతో ఉండడం జరిగింది. ఆయనతో పాటు మంత్రులందరినీ కలవడం జరిగింది, ప్రధానమంత్రిని కలవడం జరిగింది. ఆయన రెండు రోజులు కూడా విరామం లేకుండా ప్రధానమంత్రి గారిని, తొమ్మిది మంది కేంద్ర మంత్రుల్ని, నీతి ఆయోగ్ చైర్మన్ని, సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ సిఇఓ గారిని, అలాగే ఢిల్లీలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఐఏఎస్ అధికారుల్ని అందరినీ కూడా కలవడం జరిగింది. అందరితో కూడా రాష్ట్ర అభివృద్ధి మీద ఆయా పోర్ట్ఫోలియోలకు సంబంధించి మంత్రులతో చర్చించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాని యొక్క అభివృద్ధికి పూర్తిగా ప్రాముఖ్యతనిచ్చేటువంటి ఆలోచనలో ఉంది. కలిసినటువంటి కేంద్ర మంత్రులు కూడా అదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది.
రాష్ట్ర ముఖ్యమంత్రికి గతంలో ఇప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి చాలామంది పెద్దలతో పరిచయాలు ఉన్నటువంటి సందర్భం, గతంలో ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి సందర్భంలో కొందరు మంత్రులు వేరే రాష్ట్రాలకి ముఖ్యమంత్రిగా పనిచేయడం, చంద్రబాబు నాయుడు గారి విజన్ మీద వాళ్ళందరికీ కూడా మంచి అభిప్రాయం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి మేము సహకరిస్తామనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే అదే సమావేశంలో పాల్గొన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో కేంద్ర మంత్రులతో పాటు ఆయా శాఖలకు కార్యదర్శులుగా ఉన్నటువంటి పెద్దలు తప్పనిసరిగా సహకరిస్తామని చెబుతూనే ఏదైతే గతంలో జరిగినటువంటి అనేక తప్పిదాలని సందర్భంగా వారు గుర్తు చేయడం జరిగింది. గతంలో ఏ అయితే మంత్రిత్వ శాఖలు ఆయా శాఖలకు సంబంధించి ఇచ్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో దాని తాలూకు ఆరా తెలియడం లేదు, ఆచూకీ తెలియడం లేదు. అంటే గత ప్రభుత్వం ఏ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నిధుల్ని దుర్వినియోగం చేసిందని చెప్పడానికి నేను ఈ విషయం చెప్తా ఉన్నా. అన్ని శాఖల్లో కార్యదర్శులు గతంలో ఏదైనా ఒక ప్రాజెక్టుకి సంబంధించి ఆయా శాఖకు సంబంధించి రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు ఇస్తే అసలు ఆ డబ్బు పని పూర్తవకపోగా, పని మొదలెట్టకపోగా ఆ డబ్బు దాని తాలూకు ఖాతాల్లో లేకుండా మళ్లింపు జరిగింది. ఆ డబ్బు ఏమైందో మాకు అర్థం కావడం లేదనేటువంటి విషయాన్ని అధికారులు చెప్పినప్పుడు ఆశ్చర్యం వేసింది. అంటే గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఎంత పెద్ద ఎత్తున నిధులు మళ్లింపుకి చేసింది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ డబ్బులు ఏమైనాయో తెలీదు, దేనికి ఖర్చు పెట్టారో తెలీదు, దానికి యూటిలిటీ సర్టిఫికెట్ లేదు. కేంద్ర ప్రభుత్వంలో నిబంధనల ప్రకారం ఏదైనా కొంత డబ్బు రాష్ట్రానికి వస్తే పలానా ప్రాజెక్టు కోసం, పథకం కోసం అవి ఖర్చు పెట్టాక దాని తాలూకు యూటిలిటీ యూసీ సర్టిఫికెట్ అంటాం. యూటిలిటీ సర్టిఫికెట్ ఇస్తే దాని తాలూకు రిమైనింగ్ బ్యాలెన్స్ అమౌంట్స్ రెండవ దఫా, మూడో దఫా ఇచ్చేటువంటి సిస్టమ్ ఉంటుంది కేంద్రం. ఏమీ లేకుండా గతంలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది అనేటువంటి విషయాన్ని అధికారులు స్పష్టం చేశారు. అయినప్పటికీ కూడా కేంద్ర మంత్రులు చాలా పాజిటివ్గా స్పందించి అధికారులతో కూడా మాట్లాడి దాని మీద మనం ఏమైనటువంటి విషయం మీద మనం ఎంక్వైరీ చేద్దాం, కానీ దాని కారణంగా ఆంధ్ర రాష్ట్రానికి మనం మంజూరు చేసేటువంటి ప్రాజెక్టుల్లో ఆలస్యం చేయవద్దు అనేటువంటి విషయాన్ని అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు అధికారులకు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
రూల్ పొజిషన్ పాటిస్తూనే ఆంధ్ర రాష్ట్రానికి ఏ విధమైన సహకారం కావాల్సిన మనం చేద్దాం అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం. చాలామంది మంత్రులు, తొమ్మిది మంత్రులు, కీలకమైనటువంటి మంత్రులు రాష్ట్ర కేబినెట్ రాష్ట్ర అభివృద్ధితో పూర్తిగా ప్రాధాన్యం ఉన్నటువంటి శాఖలు అవి. కాబట్టి ఇవాళ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తుంది డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటేనే అభివృద్ధి ఆ రాష్ట్రాల్లో సాధ్యమవుతుంది అని. ఇవాళ ఎన్డీఏ కూటమి ఢిల్లీలో అధికారంలో ఉంది, అదే ఎన్డీఏ కూటమికి చెందినటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉంది. కాబట్టి త్వరితగతిన ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు ఐదు సంవత్సరాల వరకు కూడా కాకుండా నాలుగు సంవత్సరాలనే పూర్తి చేసి మళ్ళీ ఎన్నికలకి అయ్యేటప్పటికి ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలనేటువంటి ఒక తపన ఆలోచనతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ విధంగా కేంద్ర మంత్రులు, కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రత్యేక హోదాకి
ప్రత్యేక హోదా విషయం మీరు పదే పదే అడగడం తప్పించి మీకు కూడా తెలుసు వాస్తవం. సాయిబాబు గారు ఎక్కువ అడుగుతారు నన్ను, అడగలేదు మీరు.
ఒకటికి పదిసార్లు అడిగితే నిజమయ్యే ఛాన్స్ ఉంటుందండి. పవన్ కళ్యాణ్ విషయంలో అదే అంటున్నాడు కదా పవన్, నన్ను సీఎం సీఎం అన్నారు, కనీసం డిప్యూటీ అయినా అయ్యానని.
కేంద్ర రాష్ట్ర ముఖ్యమంత్రి కేంద్ర ప్రధానమంత్రి గారితో ఏదో మంత్రులతో మాట్లాడాక ఇవ్వాలా వద్దా, ఏ విధంగా ఇవ్వాలి, గతంలోనే ప్రత్యేక హోదా రూపంలో వచ్చేటువంటి అన్నిటినీ కూడా ప్రత్యేక ప్యాకేజీ రూపంలో ఇస్తామని కేంద్రం చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి పూర్తిగా కట్టుబడి ఉన్నారు. అది ఏ రూపంలో ఇచ్చామనేటువంటి విషయం మనకు అనవసరం. రాష్ట్రానికి కేంద్రం ఆర్థిక సహాయం అందిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుంటాం. గతంలో కూడా ఏమి ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్కి, ఏమి ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్ కంటే నిట్టికి ఏదో ఒక టెక్నికల్గా ఒకసారి ఒక మూడు కోట్లు నాలుగు కోట్లు కేటాయిస్తే నిట్టికి మూడు కోట్లు కేటాయించారు, పోలవరానికి కోటి రూపాయలు కేటాయించారు. ఇవి ఎప్పుడు పూర్తవుతాయి? నిట్టు అసలు ఐదారేళ్ళు అయింది అప్పుడు అద్భుతమైనటువంటి క్యాంపస్ నిర్మించి. నిట్టు ఉదాహరణకు చెప్తున్నా, ఈ లెక్క ఇదే లెక్కన రాష్ట్రంలో అన్ని విద్యా సంస్థలు కూడా పెద్ద ఎత్తున సొంత క్యాంపస్ను డెవలప్ చేసింది కేంద్ర ప్రభుత్వం. అలాగా కేంద్ర ప్రభుత్వానికి టెక్నికాలిటీస్ ఉంటాయి. ఆ టెక్నికాలిటీస్ ఆధారంగా రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వం ముందుంటుంది అనేటువంటి విషయాన్ని చాలా సక్సెస్ఫుల్గా చెప్తా ఉన్నారు.
సార్ మీరు ఏమంటారు?
పోతే డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం ఆడిట్లో ఇష్యూస్ వస్తాయి. రేపొద్దున కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్లో అబ్జెక్షన్ రైజ్ చేస్తారు. ఖచ్చితంగా వాటిలో ఆరా ఏమైంది, ఎక్కడికి పోయింది, ఏ రకంగా దుర్వినియోగం అయిందని కేంద్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది, దాని మీద దర్యాప్తు చేస్తుంది, దాని మీద చర్యలు కూడా తీసుకుంటుంది.
సార్ వచ్చారని సార్ సార్ వచ్చారని.
సార్ ఇంకొకటి ఏమంటే
అభివృద్ధికి అభివృద్ధి దీనికి దానికి లింకప్ చేయట్లేదు, చేయరు అని సంబంధించి కాదు.
సార్ అదే స్కీమ్.
ఇది డిజిన్వెస్ట్మెంట్ ఏదైతే పెట్టుబడుల ఉపసంహరణ అనేటువంటి స్కీమ్ ఉందో ఆ స్కీములో దేశంలో పలు చోట డిజిన్వెస్ట్మెంట్ కార్యక్రమం అమలు అవుతూ ఉంది. అందులో భాగంగా విశాఖపట్నం ఈ డిజిన్వెస్ట్మెంట్ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీకి అధికారంలోకి వచ్చాక నరేంద్ర మోడీ గారు ప్రధాని అయ్యాక మొదలు పెట్టలేదు. దీనికి నిర్ణయం తీసుకున్నదే మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో కూడా నిర్ణయం తీసుకున్నారు డిజిన్వెస్ట్మెంట్. అందులో విశాఖపట్నం వంతు వచ్చింది. విశాఖపట్నం ఉన్నప్పుడు మనకి సెంటిమెంటు ఆంధ్రులకు విశాఖ ఉక్కు ఆంధ్రులకు అనేటువంటి ఉద్యమంతో పెద్ద ఎత్తున పోరాటాలు చేసాం, ఉద్యమాలు చేసాం, అనేక మంది బలిదానాలు చేశారు. కాబట్టి ఆ సెంటిమెంట్ ఆధారంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని నిలబెట్టుకోవాలి అనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ప్రజలకు అది కూడా వచ్చింది. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా వాళ్ళిద్దరూ బీజేపీ నాయకత్వం అది కేంద్ర నాయకత్వంతో మాట్లాడి ప్రధానమంత్రి గారితో లేకపోతే అమిత్ షా గారు అమిత్ షా గారితో ఉక్కుకు సంబంధించి ఇతర కేబినెట్ మంత్రులతో ఒక సరైనటువంటి నిర్ణయం ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి విషయం. అంటే మనం కూడా కొన్ని విషయాలు ఆలోచించాలి. లాసులు వస్తున్నాయి, ఈ లాసులు కంటిన్యూ భరించలేము, దీనికి ఆల్టర్నేటివ్ మార్గాలు ఏంటి? విశాఖ స్టీల్ ప్లాంటు మన హక్కు అనుకుంటున్నాం కాబట్టి, అలాగే అక్కడ ఉద్యోగుల యొక్క భద్రతకు సంబంధించి వాళ్ళ యొక్క అది కూడా ఆలోచిస్తున్నాం కాబట్టి దీనికి వయా మీడియాగా ఏం చేయాలి ముందు ముందు అనేటువంటిది ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి నిర్ణయం.
ఇక్కడ ఆక్వా యూనివర్సిటీకి మూడు వందల యాభై.
మీడియా గ్రూప్లో పెట్టాను. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు తీసి పెట్టేశాను, అవి కూడా పెట్టామని పెట్టేస్తాను.
ఏమంటారు? కారణం ఏం చెప్తారు? ఆక్యుపేషన్ ఎలా ఉంది?
చూడండి, ఇదిగోండి, ఇది విజయ్ వర్మ మీడియా గ్రూప్. అందులో పెట్టాను.
జనం అభివృద్ధి ఎంతవరకు?